సినిమా ఇండస్ట్రీ ఇది వడ్డించిన విస్తరి కాకపోవచ్చు, కానీ వారసులకి మాత్రం వడ్డించిన విస్తరనే చెప్పాలి. ఎందుకంటే వారసులుగా సినిమా రంగంలో రాణిస్తున్నప్పుడు తాతలు తండ్రులు స్టార్ హీరోలుగా నటినట్లుగా మంచి గుర్తింపు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకుంటే ఇక ఆ తర్వాత తరం వారి మీదే అందరి దృష్టి ఉంటుంది. ఇతడి తండ్రి, ఇతడి తాతలు స్టార్ హీరోలుగా రాణించారు. మరి ఈ యంగ్ జనరేషన్ ఎప్పుడు వెండితెర మీద అలరిస్తారా అని అనుకుంటూ రకరకాలుగా సోషల్ మీడియాలో వాళ్ళు కనిపించినప్పుడల్లా ఇలాంటి ప్రశ్నలు తారసపడుతూనే ఉంటాయి. అలా ప్రస్తుతానికి ప్రిన్స్ మహేష్ బాబు గారి కొడుకైన గౌతమ్ ఘట్టమనేని వెండితెర మీద ఎప్పుడు కనిపిస్తున్నాడా అని అందరూ ఆతృతగా ఎదురుచూస్తున్న నేపథ్యం. గౌతమ్ ఘట్టమనేని ప్రస్తుతానికి తన గ్రాడ్యుయేషన్ని న్యూయార్క్ ఫినిష్ చేయడం మాత్రమే కాదు, యాక్టింగ్లో కూడా ట్రైనింగ్ తీసుకుంటున్న నేపథ్యం. అంతేకాదు, పెద్ద అయితే ఏమవుతావో అని చిన్నప్పుడు అడిగిన ప్రశ్నకి తాను కూడా హీరో అవుతాను అని చెప్పడంతో ఇప్పటికీ అందరికీ ఎప్పుడెప్పుడు గౌతమ్ వెండితెర మీద హీరోగా కనిపిస్తాడా అని ఎదురు చూస్తున్న. మరి ఇదిలా ఉంటే అలా సినీ వారసుడిగా అందరికీ సుపరిచితుడు అకీరానందన్. అకీరానందన్ ఈ పేరుకు కూడా పరిచయం అవసరమే లేదు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పెద్ద కొడుకుగా, అందులోనూ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నిక మెజారిటీతో గెలుపొందడంతో పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఇంకొకసారి వైరల్ అవుతూ వచ్చాయి. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే తండ్రి పక్కనే 6 అడుగుల పొడుగుతో కనిపిస్తూ తండ్రి గెలిచిన తర్వాత చంద్రబాబు నాయుడిని కలవడానికి, ఇటు నరేంద్ర మోడీ గారిని కలవడానికి కూడా పవన్ కళ్యాణ్ గారి పక్కనే అకీరానందన్ కనిపించడం ఇప్పుడు అందరి దృష్టి అకీరా పైనే పడింది. అకీరా ఎప్పుడు వెండితెర మీద హీరోగా కనిపిస్తాడా అని ఎన్నో రకరకాల ప్రశ్నలు. కానీ అకీరాని చూస్తే మాత్రం అస్సలు అలా అనిపించట్లేదు అని అంటున్నారు అంతా. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత ఈ మధ్య కాలంలో వచ్చిన కల్కి సినిమాకి అకీరా తన తల్లి మరియు తన చెల్లెలు, ఫ్రెండ్స్ అందరితో కలిసి కల్కి గెటప్లో వెళ్ళి కనిపించిన వైనం అందరినీ షాక్కి గురిచేస్తుంది. 6 అడుగుల పొడవుతో మెగా ఫ్యామిలీలోనే టాలెస్ట్ యంగ్ జనరేషన్ అబ్బాయిగా టీనేజ్ వయసులో అందరి దృష్టిని ఆకట్టుకోవడంతో ఇక మెగా ఫ్యామిలీ వారసుడు అకీరా వెండితెర మీద హీరోగా కనిపిస్తాడు అని అనుకుంటున్నారు ఏదో ఓ మూల అభిమానులంతా. ఇదిలా ఉంటే రేణుదేశాయ్ ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఇంటర్వ్యూలో అకీరా గురించి చాలా క్లారిటీతో చెప్పేసింది. వెండితెర మీద హీరోగా కనిపించడని, ఓ మంచి మ్యూజిషియన్ మాత్రం అవుతాడు. అతడిలో ఆ టాలెంట్ బాగా కనిపించింది. అకీరా కూడా తన తండ్రి మాదిరిగానే ఎంతో సాత్వికంగా ఉంటాడు. యోగా చేయడం, అంతేకాకుండా ఇప్పటి జనరేషన్లో మాదిరిగా ఫ్రెండ్స్తో అందరితో కలిసి ఉన్నప్పటికీ చెడు అలవాట్లకి చాలా దూరంగా ఉంటాడు. ఎంతో డిసిప్లైన్డ్గా ఉంటాడు. అతడి ఆలోచనలు అన్నీ చాలా బాగుంటాయి. ముఖ్యంగా తాను అన్నగా ఆద్యకి ఎంతో ప్రొటెక్టివ్గా ఉంటాడు.
ఇక అంతేకాదు, తనకి చాలా నార్మల్ లైఫ్ని లీడ్ చేయడం ఇష్టం. ఈ లైమ్ లైట్లో కనిపించడం, ఈ సోషల్ మీడియాలో కనిపించడం, వీటన్నిటికీ చాలా దూరంగా, ముఖ్యంగా ఆ పెద్ద సెలబ్రిటీ స్టేటస్కి దూరంగా ఉండడాన్నే ఇష్టపడతాడు. నాకు తెలిసి అకీరా హీరో అవ్వడని నేను అనుకుంటున్నాను. ఆ తర్వాత ఇక డెస్టినీ వాడి ఫేట్ మాత్రమే డిసైడ్ చేస్తుంది అంటూ రేణు దేశాయ్ అకీరా గురించి వెలుగులోకి తీసుకొచ్చిన ఈ షాకింగ్ నిజం ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.